Home made bakery biscuits. ఇంట్లో పాడైపోయిన పాత ప్యాన్స్ ఉంటే పడేయకండి. చిన్న సింపుల్ టిప్తో ఇంట్లోనే ఆ ప్యాన్ని ఓవెన్గా మార్చేసి ఇలాంటి bakery biscuits, cup cakes, buns, breads లాంటివి కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు అయితే సమ్మర్ స్పెషల్ స్నాక్ లా పిల్లల కోసం ఇంట్లోనే బేకరీ స్టైల్లో బిస్కెట్స్ చేసేసుకుందాం. video ని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బిస్కెట్స్ చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలి, so don't skip the video. Welcome back to Sirula Prapancham. Hello అందరికీ. ఈ రోజు స్పెషల్ ఏంటో ఆల్రెడీ చూసారు కదా, సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక పెద్ద గిన్నె లేదా కడాయి లాంటిది తీసుకుని 1 కప్ మైదా పిండి, సేమ్ అదే కప్ తో హాఫ్ కప్ శనగపిండి, అండ్ ఈ పిండి తీసుకున్న సేమ్ కప్ తో షుగర్ ఇంకా ఇలాచీ కలిపి ఇలా పౌడర్ లా చేసుకున్నాం. అది కూడా 1 ఫుల్ కప్ తీసుకున్నాం. మైదా పిండి ప్లేస్ లో కావాలి అనుకుంటే మీరు గోధుమ పిండితో కూడా ట్రై చేయొచ్చు. అండ్ షుగర్ ప్లేస్ లో కావాలి అనుకుంటే బెల్లం కూడా తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ విస్కర్తో బాగా కలిపేసుకున్నాక ఇంకొకసారి చెక్ చేసుకోండి, ఏవైనా ఉండలు లాంటివి ఉంటే బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి తగినంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యికైతే ఇంత అంత అని క్వాంటిటీ ఏమి ఉండదు. ఇవి మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి మనకి బిస్కెట్ షేప్ పర్ఫెక్ట్ గా రావడానికి ఎంత పడితే అంత నెయ్యి వేసుకోండి. మీ అందరికీ ఒక విషయం ముందే చెప్తున్నాను, వన్స్ ఈ బిస్కెట్స్ చేసి మీ ఇంట్లో పిల్లలకు పెట్టారంటే మాత్రం వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, దానికి నేను గ్యారంటీ. సో ఇంత మంచి recipe మీతో షేర్ చేసుకుంటున్నందుకు కొంచెం లైక్ చేసి వీలైతే మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. అసలుకే సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయ్యాయి, పిల్లలందరూ రోజు స్నాక్స్ కావాలి అంటారు కదా, సో మీరైతే ఇంట్లో చేసి పెట్టేసుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇది ప్రాసెస్ కూడా చాలా ఈజీ. చూస్తున్నారు కదా, మనం నెయ్యి వేసి కలుపుకున్నాక పిండి ముద్ద అంతా ఇలా రావాలి. మనం వీటితో బాల్స్ చేసుకున్నా ఎలాంటి షేప్స్ చేసుకున్నా చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్ గా ఉండాలి. ఇలా వచ్చినప్పుడు మనం బిస్కెట్స్ చేసుకోవడానికి పిండి ముద్ద రెడీ. ఇప్పుడు ఈ ముద్ద అంతా ఒక పక్కన పెట్టేసుకోండి. ఓవెన్ లేకుండా బేకరీ స్టైల్లో బిస్కెట్స్ ఎలా అనుకుంటున్నారా ఎంతసేపు, అక్కడికే వస్తున్నాను. ఇంట్లో పాడైపోయిన పాత ప్యాన్స్ ఉంటే అస్సలు పడేయకండి. ఇప్పుడు నేను చేయబోయే బిస్కెట్స్ ఈ ప్యాన్ మీద చేస్తాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాని మీద ఇలా ఇసుక కూడా వేసేసుకోవాలి. మనం వేసిన ఇసుకని ప్యాన్ అంతా సమానంగా స్ప్రెడ్ చేసేసుకోండి. స్టవ్ కూడా ఆన్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉంచుకోండి. మనం బిస్కెట్ షేప్స్ చేసుకునే లోపు ఈ ఇసుక వేడెక్కాలి. అండ్ ఇప్పుడైతే ఇలాంటి పెద్ద సైజులో అల్యూమినియం ప్లేట్స్ ఉంటాయి కదా, ప్లేట్ అంటే ప్లేట్ కాదులే కానీ మనం బిర్యానీ చేసుకునే అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదా పెద్ద సైజువి, దాని మీద మూతిది. ఫస్ట్ అయితే దీని మీద నెయ్యి రాసేసుకోవాలి. అండ్ మీ దగ్గర ఉంటే ఇలాంటి బటర్ పేపర్స్ తీసుకోండి. ఇలాంటి పేపర్ మీద పెట్టి చేసుకుంటే మనకి పని చాలా తొందరగా అయిపోతుంది. బిస్కెట్స్ బేక్ అయిపోయాక తీసుకునేటప్పుడు ఈ బిస్కెట్స్ చేయడం ఈజీయే కానీ ఇలాంటి పేపర్ లేకపోతే ఈ ప్లేట్ మీద పెట్టాక పైకి తీయడమే కష్టం అవుతుంది బేక్ అయ్యాక.
చాలా ఈజీగా వచ్చేస్తాయి.
సో వీలైనంత వరకు ఇలాంటి పేపర్స్ తీసుకోండి. ఈ బటర్ పేపర్స్ అయితే ఫ్లిప్కార్ట్, మీషో, అమెజాన్ లాంటి యాప్స్ లో ఈజీగా దొరికేస్తాయి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ మీద కూడా మనం నెయ్యి రాసేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే బిస్కెట్స్ని మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ ప్రయోగాలు చేయట్లేదులే కానీ రౌండ్ షేప్ చేసేసాను ఫస్ట్. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా మనం నెయ్యి రాసుకున్న ప్లేట్ మీద ఎన్ని పడితే అన్ని పెట్టేసుకోవాలి. అండ్ దీంట్లో మనం ఎలాంటి baking soda, baking powder use చేయలేదు కాబట్టి బిస్కెట్స్ అయితే మరీ ఎక్కువ ఏం పొంగవు. సో మరీ దూరంగా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి ఒకదాని తర్వాత ఒకటి పేరు చేసుకోండి. అండ్ ఈ బిస్కెట్స్ చేసుకునేటప్పుడే మనం ముందుగా చూసుకోవాలి ఎలాంటి బ్రేక్స్ లేకుండా.
ఇలా ఒక్కొక్క ట్రిప్కి 9 9 బిస్కెట్స్ చేశాను నేనైతే. ఇంక ఇప్పుడు ఈ ప్లేట్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా మనం ఇసుక వేసుకున్న ప్యాన్ మీద పెట్టేసుకోవడమే. అండ్ మీరు పెట్టిన బిస్కెట్స్ కరెక్ట్గా ప్యాన్ మీద సెంటర్లో వచ్చేలా చూసుకోండి. అప్పుడైతేనే వేడి బాగా తగిలి బిస్కెట్స్ బాగా బేక్ అవుతాయి. ఇంక ఇప్పుడు దీనిపైన ఇలాంటి పెద్ద సైజ్ మూతలు ఏవో ఒకటి ఉంటాయి కదా ఇంట్లో, అలాంటి మూత ఏదో ఒకటి పెట్టేసుకుంటే అంతే, స్టవ్ మీదే ఓవెన్ రెడీ. వెరైటీగా ఉంది కదా సెటప్. ఐడియా ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇలాంటి లిడ్ ఉన్న మూతలు పెద్ద సైజ్వి మీ ఇంట్లో లేకపోతే కనుక మన ఇంట్లో పెద్ద సైజ్ బియ్యం పళ్ళాలు ఉంటాయి కదా, అలాంటి పళ్ళెం కూడా పెట్టేసుకోవచ్చు. కాకపోతే ప్లేట్ తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా గుడ్డు పెట్టుకుని తీసుకోండి. అండ్ ఇప్పుడైతే ఇంకో బటర్ పేపర్ తీసేసుకుని దానికి కూడా నెయ్యి స్ప్రెడ్ చేసేసాను. అండ్ మళ్ళీ ఇంకో 9 బిస్కెట్స్ చేసేసి ఇంక ఇప్పుడు వీటి మీద మనకు నచ్చినవి ఇలా జీడిపప్పులు, బాదం పప్పులు, టూటీ ఫ్రూటీ ఇలాంటి వాటితో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే నా కళాపుణ్యం అంతా వాడేసి ఒక డిఫరెంట్ ఐటమ్తో గార్నిష్ చేశాను. అవి కూడా ఏంటో video చూస్తూ ఉంటే మీకే తెలుస్తుంది. అండ్ ఈ బిస్కెట్స్ బేక్ అయ్యాయో లేదో వీటి స్మెల్ బట్టి మనకు తెలిసిపోతుంది. స్టవ్లో ఫ్లేమ్ లోనే ఉంచుకొని ఒక 20 మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి. బిస్కెట్ ప్యాన్ కనుక్కోకుండా ఇలా వచ్చేస్తుంటే మనకి బిస్కెట్స్ బేక్ అయిపోయినట్టే. ఈ బిస్కెట్స్ తీసేటప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి, కానీ చల్లారాక మాత్రం గట్టి పడిపోతాయి. సో మెత్తగా ఉన్నాయి కదా అని ఇంకా స్టవ్ మీద ఉంచితే మాత్రం మాడిపోతాయి. అండ్ ఈ బిస్కెట్స్ అయితే ఒక సైడ్ బేక్ అవుతే చాలు. ఇంక ఇప్పుడైతే కింద ప్లేట్ కదపకుండా ఓన్లీ పైన పేపర్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఈ బటర్ పేపర్స్ వల్ల మనకి బెనిఫిట్ ఇదే, టైం సేవ్ అవుతుంది. అదే ఓన్లీ ప్లేట్ మీద అయితే మాత్రం ఈ ప్లేట్ తీసుకుని చల్లారి పెట్టుకుని మళ్ళీ నెయ్యి రాసుకుని ఇవన్నీ టైం టేకింగ్ ప్రాసెస్ కదా. సో వీలైతే ఈ బటర్ పేపర్స్ ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని ఇలా స్లోగా తీసేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీని మీద మనం ఆల్రెడీ బిస్కెట్స్ చేసుకుని రెడీగా ఉంచుకున్నాం కదా, అవి తీసుకొచ్చి దీని మీద స్లోగా పెట్టేసుకొని దీని మీద మళ్ళీ మూత పెట్టేసుకోండి. ప్యాన్ ఆల్రెడీ వేడెక్కుంది కాబట్టి ఒక 15 to 20 మినిట్స్లోనే బేక్ అయిపోతాయి. సో మూత పెట్టేసి దగ్గరుండే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఇంకా మన బిస్కెట్స్ చూసారు కదా ఎంత బాగా బేక్ అయిపోయాయో, మంచి స్మెల్ వస్తుంది. నిజంగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవైతే మాత్రం. అండ్ ఈ బిస్కెట్స్ని ప్లేట్లో వేసేసుకొని ఈ బటర్ పేపర్ మళ్ళీ తీసేసుకోండి. ఈ రెండు బటర్ పేపర్స్ తోనే మనం బిస్కెట్స్ అన్నీ చేసేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు దీనికైతే మళ్ళీ నెయ్యి రాసేసుకొని మనం బిస్కెట్స్ చేసేసుకొని ఈసారి అయితే బాదం పప్పు పెట్టాను. అండ్ నెక్స్ట్ బిస్కెట్స్ ఏమో కిస్మిస్ పెట్టి చేశాను. ఈ కాజు బిస్కెట్స్ కూడా రెడీ అయిపోయాయి. ప్యాన్ ఆల్రెడీ వేడెక్కుంది కాబట్టి బిస్కెట్స్ త్వరగా బేక్ అయిపోతుంటాయి. సో టైంకి చూసుకుని తీసేసుకుంటుండండి. ఇంక ఇప్పుడు బాదం బిస్కెట్స్ కూడా బేక్ చేసుకోవచ్చు. అండ్ ఈ బిస్కెట్స్ చేసిన స్టార్టింగ్లో కొంచెం కష్టంగానే ఉంటాయి, కానీ చేయగా చేయగా మాత్రం ఇలా ఈజీ అయిపోతాయి. చూసారు కదా ఎంత బాగా బేక్ అయిపోయాయో. మన చిన్నప్పుడు బండి మీద అమ్మే చందమామ బిస్కెట్స్ మీలో ఎంతమంది గుర్తున్నాయో కామెంట్ చేసేయండి. వీటి టేస్ట్ అయితే కొంచెం వాటిలాగే ఉంటాయి. అండ్ ఇంక ఇప్పుడైతే నేను చేసిన ప్రయోగం మీ అందరికీ చెప్పేస్తాను. ఈ బిస్కెట్స్ మధ్యలో మ్యాంగో జామ్ పెట్టాను. బ్రిటానియా ట్రీట్ జిమ్ జామ్ బిస్కెట్స్లో మధ్యలో జామే కదా ఉంటుంది అని నేను మ్యాంగో జామ్ పెట్టాను. అండ్ ఇంకొంచెం డెకరేషన్ కూడా చేశాను. ఇలా ఫోర్క్తో 4 సైడ్స్ చిన్న చిన్న నాట్లు పెట్టాను షేప్స్ వచ్చేలాగా. అండ్ ఫైనల్గా వీటిపైన కొంచెం పంచదార కూడా వేశాను. ఎలా వస్తాయో ఏంటో, అసలు బేక్ అవుతాయో లేదా అనుకున్నాను, కానీ చాలా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయి. అండ్ ఈ మ్యాంగో జామ్ కూడా ఇంట్లో చేసిందే, ఆల్రెడీ మన youtube ఛానల్లో ఉంది. అండ్ మ్యాంగో సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీరు కూడా ఇంట్లోనే మ్యాంగో జామ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఒకసారి ఆ video కూడా చూసేయండి.
ఇంక ఇప్పుడైతే మ్యాంగో జామ్ బిస్కెట్స్ కూడా రెడీ అయిపోయాయి. చూడటానికి చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇప్పుడైతే కిస్మిస్ పెట్టిన బిస్కెట్స్ బేక్ చేస్తున్నాను. అండ్ నేను చేసిన ఇంకో ప్రయోగం ఏంటంటే ఈసారి అయితే కిసాన్ జామ్ పెట్టాను. ఇలా హార్ట్ షేప్ లో ట్రై చేద్దాం అనుకున్నాను కానీ షేప్ పర్ఫెక్ట్ గా రాలేదు. సో ఇంకా ఏదో వచ్చినట్టు పెట్టేశాను అంతే. అండ్ ఇలా అన్ని బిస్కెట్స్ మీద కొంచెం జామ్ పెట్టేశాక చిన్న షుగర్ వీటి మీద కూడా పెట్టాను. అండ్ ఈ బిస్కెట్ మీద జామ్ బేక్ అయ్యాక మాత్రం వీటి టేస్ట్ నిజంగా బ్రిటానియా జిమ్ జామ్ బిస్కెట్స్ లానే ఉంది. ఆ బిస్కెట్స్ లో సెంటర్ పార్ట్ లో జామ్ ఉంటుంది కదా, సేమ్ అదే టేస్ట్ లో ఉన్నది ఇది కూడా. ఇంక ఇప్పుడు ఫైనల్గా ఈ జిమ్ జామ్ బిస్కెట్స్ కూడా రెడీ అయిపోయాయి. Home made bakery biscuits without oven 5 varieties of biscuits రెడీగా ఉన్నాయి. ప్రాసెస్ అంతా చూసారు కదా, చాలా ఈజీ అనే అనిపిస్తుంది కానీ చేసేటప్పుడు కొంచెం కష్టపడాలి. బట్ వన్స్ వీటి టేస్ట్ చూసారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ చేస్తారు ఇంట్లో, అంత టేస్టీగా ఉంటాయి. వీటిని చూస్తుంటే మీకే అర్థమై ఉంటుంది కదా. సో వీడియోలో నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ మర్చిపోకుండా ఫాలో అవ్వండి. ఈ బిస్కెట్స్ ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయి, కానీ బయట ఉంటే మాత్రం ఒక 10 డేస్ లోపే తినేయండి. చెప్పాలంటే తినడం స్టార్ట్ చేశారంటే అన్ని డేస్ అస్సలు ఉండవు ఈ బిస్కెట్స్, అంత త్వరగా అయిపోతాయి. మనమే తినేస్తాం ఈ బిస్కెట్స్ ని, అంత టేస్టీగా ఉంటాయి. అండ్ ఇలాంటి బిస్కెట్స్ మీలో ఆల్రెడీ ఎవరైనా ట్రై చేసి ఉంటే కనుక కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. అండ్ video నచ్చితే కనుక కొంచెం లైక్ చేసి వీలైనంత వరకు మీ వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. అండ్ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. బిస్కెట్స్ చూసారు కదా, ఇప్పుడు కొంచెం గట్టిగా అయిపోయాయి. అండ్ నేను చేసిన ప్రయోగం బిస్కెట్స్ కూడా చాలా బాగా వచ్చాయి, చూడటానికి చాలా బాగున్నాయి కదా. వీటి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. So trust me and try it once. మంచి video తో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు. నేను మీ శ్రీలక్ష్మి ఇన్ sirulaprapancham. Thank you so much for watching.